ఏపీ ఉద్యోగ కల్పన వ్యవస్థాపకాభివృద్ధి సంస్థ ద్వారా 50,000 మందికి విదేశీ ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు విద్యా, IT శాఖ మంత్రి లోకేష్ వెల్లడించారు. అంతర్జాతీయ అవకాశాలను మన విద్యార్థులు అందిపుచ్చుకునే విధంగా సీడాప్ ద్వారా విదేశీ భాషలపై శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. సూపర్ సిక్స్లో ఇచ్చిన 20 లక్షల ఉద్యోగాల కల్పన హామీ అమలు దిశగా ఈ నెలలోనే నైపుణ్య పోర్టల్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించారు.
వ్యవస్థాపకాభివృద్ధి సంస్థ CDAP, Indo Euro Synchronization and German Health Care సంయుక్త భాగస్వామ్యంతో అమలు చేస్తున్న అంతర్జాతీయ ఉపాధి కల్పన పథకం కింద 14 మంది నర్సింగ్, ఆరోగ్య సంరక్షణ నిపుణులకు జర్మనీలో ఉద్యోగాలు కల్పిస్తూ కాల్ లెటర్స్ అందాయి. కాల్ లెటర్లు అందుకున్న అభ్యర్థులను ఉండవల్లి నివాసంలో మంత్రి లోకేష్ అభినందించారు. ఉద్యోగాలు సాధించిన 14 మందిలో 9 మంది నిరుపేద ఎస్సీ కుటుంబాలకు చెందినవారు కాగా ముగ్గురు బీసీలు ఉన్నారు. సీడాప్ ద్వారా తొలి బ్యాచ్లో 171 మందికి శిక్షణ ఇవ్వగా ఇప్పటికే వివిధ విభాగాల్లో 40 మంది ఎంపికైనట్లు లోకేష్ తెలిపారు. మరో 14 మంది త్వరలోనే జర్మనీ వెళ్తున్నారని, మిగిలిన వారికి ఉద్యోగాలు లభిస్తాయని ఆకాంక్షించారు. సీడాప్ ద్వారా 50,000 మందికి విదేశీ ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు. జర్మనీలో కొలువులు పొందిన ఒక్కొక్కరు మరో 10 మంది ఉద్యోగాలు సాధించేలా మార్గదర్శకం చేయాలని పిలుపునిచ్చారు.
బాబు సూపర్ 6 తొలి హామీ 20 లక్షల ఉద్యోగాలు అది చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం మేము. ఇక్కడ కమిట్మెంట్ ఒక పట్టుదలతో చేస్తున్నాం. అందుకే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా మనం సెప్టెంబర్ లో we are going to launch. మా లక్ష్యం కూడా ఏంటంటే మిమ్మల్ని మీరు వెళ్ళి అక్కడ పనిచేస్తాం కాదు, టైం టు టైం అప్గ్రేడేషన్ కూడా చేయాలి అక్కడికి వెళ్ళిన తర్వాత. That we also want review that. అదేవిధంగా ఒక సెక్యూరిటీ నెట్ అనేది మీకు ఉండాలి. పొరపాటున అయినా చిన్న ఇన్సిడెంట్ అయినా మీకు I want you to be clear that మొత్తం స్టేట్ మీతో ఉంది, రాష్ట్రం వెనకాల. సో హోమ్ క్యాప్ లో we want create very streamline registration mechanism. So మీరు ఎక్కడున్నారో మాకు తెలుస్తుంది, మీకు ఏమైనా ఇబ్బంది ఉందంటే ఇమ్మీడియట్ గా స్పందించడానికి ఒక ఎకో సిస్టమ్ ఇప్పుడు మనం ఏర్పాటు చేస్తున్నాం. సో ఒక మాట చెప్పాలంటే మా అందరి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే you should make us proud, be very focused. మీరు ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే మీలో ఫైర్ ఉంది. Don't let that fire go away from you. మీరు వెళ్ళిన తర్వాత కూడా అవకాశాలు ఏమేమి ఉన్నాయనేది మీరు కూడా టైం టు టైం వాచ్ చేయండి, మాకు కూడా తెలియజేయండి. మేము కూడా ట్రైన్ చేసే అవకాశం ఉంటుంది. చేసి మన పిల్లల్ని ఇంకా తెలుగు వాళ్ళని ఇంకా ఎక్కువ మంది పంపించాలని ఒక లక్ష్యంగా మేము పనిచేస్తాం.
ఇవే ఉద్యోగాల కోసం కన్సల్టెన్సీలను సంప్రదిస్తే 8 లక్షలు అడిగారని, సీడాప్ ద్వారా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని అభ్యర్థులు తెలిపారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన తమకు ప్రభుత్వం, మంత్రి లోకేష్ చొరవతో జర్మనీలో ఉద్యోగాలు వచ్చాయని అభ్యర్థులు చెప్పారు.
నేను సింగిల్ మదరే చదివించారు. మా గ్రాండ్ పేరెంట్స్ నాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు నన్ను అడాప్ట్ చేసుకొని ఈ పొజిషన్ వరకు తీసుకొని వచ్చారు. నా బీఎస్సీ నర్సింగ్ అప్పుడు నాకు ఫారెన్ వెళ్ళాలని చాలా డ్రీమ్ ఉండేది. ఇంత పేదరికంగా ఉన్నాను, ఎలా ఎఫోర్డ్ చేయగలను, అంత మనీ నేను పెట్టుకోగలనా అని చెప్పి చాలా సార్లు ఆలోచించినప్పుడు సీడాప్ అండ్ ఐఈఎస్ చాలా హెల్ప్ చేశారు.
ఉన్నత స్థాయికి రావాలి అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటది. చదువు ఒక్కటి ఉన్నంత మాత్రాన జాబ్స్ మనల్ని వెతుక్కుంటూ రావు. కాంపిటేటివ్ వరల్డ్ లో మనల్ని మనం నిలదొక్కుకోవాలి అంటే మనమే ఒక ఆపర్చునిటీని కల్పించాలి. అలాంటి ఆపర్చునిటీ నాకు ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా లోకేష్ సార్ వల్ల కలిగిందండి.
మా కాలేజ్ నుండి అదర్ స్టేట్స్ వాళ్ళు అబ్రాడ్ వెళ్తున్నారు, why not we Telugu people అని చెప్పేసి నాకు అనిపించింది. అలా అనిపించినప్పుడే నాకు ఈ సీడాప్ ద్వారా ఒక ఫ్రీ లాంగ్వేజ్ ట్రైనింగ్ ఉంది అని తెలిసింది మా కజిన్ సిస్టర్ ద్వారా. సో నేను వెంటనే జాయిన్ అయ్యాను. And I wish all the youngsters will utilize this opportunity.
మా నాన్న 2013లో చనిపోయారు. మా ఫ్యామిలీ అందరిలో కూడా మా పూర్ ఫ్యామిలీ. ఒక్కసారిగా నేను మా ఇంట్లో చెప్పుకున్నాను, ఇలా నారా లోకేష్ గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నేను వాళ్ళ చేతుల మీదుగా అప్రూవల్ తీసుకుంటున్నాను, సర్టిఫికేట్ తీసుకుంటున్నాను, ఫ్లైట్ టికెట్స్ తీసుకుంటున్నాను అన్నప్పుడు నా ఫ్యామిలీ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యింది.
సెప్టెంబర్ 22న నేను జర్మన్కి వెళ్తున్నాను. సో మేము నారా లోకేష్ గారిని కలిసాము. ఆయన చాలా మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు, మాతో ఫ్రెండ్లీగా మాట్లాడినారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
సాధారణ ప్రజలకి ఇది చాలా పెద్ద ఆపర్చునిటీ. ఎందుకంటే చాలా మందికి డబ్బులు ఉండవు, వెళ్ళాలని కోరిక ఉంటది. కానీ సార్ ఎటువంటి డబ్బులు లేకుండా, పేమెంట్ లేకుండా మాకు మంచి training, free education, free accommodation, hostel food అలాగే మొత్తం అరేంజ్ చేశారు. అందుబట్టి సార్కి చాలా thanks.
మాలాంటి వాళ్ళకి విదేశాలు వెళ్ళడం అనేది ఒక కల. దాన్ని ఈ గవర్నమెంట్ పూర్తి చేసినందుకు హ్యాపీగా ఉంది.
This government provides a lot poor people to guide about these new opportunities in abroad, and this opportunity a lot to me.
మా ప్రిన్సిపల్ సీడాప్ ఐఈఎస్ జర్మన్ కోచింగ్ గురించి నాకు సజెస్ట్ చేశారు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అంత దూరం వెళ్ళి చదువుకోవాలి అంటే చాలా కాస్ట్ అవుతుంది. దానికి మన ఏపీ గవర్నమెంట్ ఫ్రీగా అకామిడేషన్, ఫుడ్ ప్లస్ సర్టిఫైడ్ ట్రైనర్ని ఇచ్చి మా జర్మన్ కోచింగ్లో B2 complete చేశాము.
నాలాగే ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన విద్యార్థులందరికీ ఇది ఒక మంచి అవకాశం అని నేను ఫీల్ అవుతున్నాను. నా తర్వాత మా జూనియర్స్ కూడా మంచిగా రావాలనుకుని ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు గవర్నమెంట్కి చాలా thank you.
ఒకవేళ ఇదే ఉద్యోగం నేను ఇక్కడ చేసినట్టయితే నాకు మహా అంటే 15,000 వరకు ఇస్తారు. అది ఇప్పుడు నాకు అక్కడ జర్మనీలో ఉండడం వల్ల నాకు నెలకు 2,60,000 ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు గవర్నమెంట్ వారికి మరియు సీడాప్ వారికి, అలాగే ముఖ్యంగా మా ఐఎస్ వాళ్ళందరూ కూడా thanks చెప్పుకుంటున్నాను.
ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు మంత్రి లోకేష్ ట్యాబ్లు బహూకరించారు. ఈ కార్యక్రమంలో సీడాప్ చైర్మన్ దీపక్ రెడ్డి, సీఈఓ నారాయణస్వామి, నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎండీ గణేష్ కుమార్ పాల్గొన్నారు.